ముంతలు నూనె చేసుకుంటారు కదా, అందరూ అడిగి తెచ్చుకుంటాను.
హాయ్ అండి.
ఇందుకే
ఇవాళ మనం వ్యానం అంతా ఒక చుట్టూ అయితే తిరిగేస్తున్నాము మహేశ్వరి గారిని తీసుకుని.
కొంచెం పెద్ద మొక్క ఇయ్యి, రెండు ఉన్నాయి చూడు, అది బాగుంది.
గార్డెన్ అయితే చాలా, జ్యోతి గారని గార్డెన్ అయితే చాలా చేస్తారట. అయితే వారు చాలా బిజీగా ఉంటారు పండగ హడావుల్లో, ఎందుకంటే వారు టైలరింగ్ అయితే చేస్తారండి. వారు చేసేదే కాదు, 10 మందికి ఉపాధి కలిగిస్తున్నారట. వారిని ఈ సమయంలో మనం డిస్టర్బ్ చేస్తాం ఎంతవరకు కరెక్టో నాకైతే తెలియదు, కానీ మరి గార్డెన్ తీద్దాం అని అయితే వెళ్ళాము. Welcome చెప్తారో మనల్ని తిరిగి పంపేస్తారో నాకైతే తెలియదు. మరి వెళ్తున్నాను, మరి మీరందరూ కూడా అక్కడే ఉండండి, వెళ్ళిపోమంటే పరిగెట్టుకొని చూస్తా. జ్యోతి గారు
రవి గారు బాగున్నారా?
బాగున్నానండి. భయపడ్డానండి ముందు నేను, ఎందుకంటే అంత బిజీ కదండి పండక్కే. అలాంటిది మా కోసం ఒక గంట సేపు టైం అయితే ఇచ్చారు. మీ గురించి మా ప్రేక్షకులకి చెప్పండి. Thank you అండి.
Thank you.
నాకు నచ్చిన మొక్కలు ఇస్తున్నారు ఎక్కడికి వెళ్ళాలి.
ఎవరు వచ్చినా మేము ఇంచుమించుగా ఇలాగే గిఫ్ట్లు ఇవ్వడానికి ప్రిపేర్ చేసుకుంటామండి.
ఎడినిమ్స్ కలెక్షన్ అయితే చెయ్యాలండి. నేను ఇదివరకు ఇంట్రెస్ట్ లేదు, కానీ మీలాంటి వాళ్ళు గార్డెన్కి వెళ్ళాక పువ్వులు చూస్తుంటే పెంచాలనిపిస్తుంది. లేదంటే నాకు ఒక్క మొక్క చాలే అనుకున్నాను ఒకప్పుడు. పెద్ద మొక్క ఉందే అదే చాలే అనుకున్నాను, కానీ బాగున్నాయి. ఎక్కడికి వెళ్ళినా ఇవి బాగుంటున్నాయండి.
బానే ఎందుకంటే పెద్దగా దీనికి సంరక్షణ తక్కువ బాధ్యత.
మా పరిచయం, మీ పరిచయం, మీ పేరు?
నా పేరు జ్యోతి అండి, మాది యానం. మా బుజ్జి తోట ప్రేక్షకులకు హాయ్ అండి.
మీ పేరు?
నా పేరు జ్యోతి అండి.
ఏం చేస్తారు?
నాకు బొటిక్ అండి. నాది బొటిక్.
ఎంతమంది ఉంటారండి వర్కర్స్?
10 మంది ఉంటారండి.
చూసారా, ఆడవారం రోజు గిన్నెలు తోముతున్నాం, గుమ్మాలు తుడుతున్నాం అని నాకు చెప్పకండి, నాకు చాలా చిరాకు. వెంకటరామ గారు నమస్కారం అండి.
నమస్తే అండి.
ఇదిగోండి, మరి అసలు జ్యోతి గారికి సపోర్టు గార్డెన్ మొత్తం అంతా కూడా ఇద్దరులో ఎవరు చేస్తారు చెప్పండి?
సపోర్ట్.
ఇద్దరు సమంగా చేసుకుంటాం.
చేస్తారా? ఇంట్రెస్ట్ ఎవరిదండి?
ఇద్దరిదేనండి, నిజంగానే ఇద్దరిదే ఇంట్రెస్ట్.
మీ పేరండి చెప్పండి.
హాయ్, వెంకటరమణ అండి.
వెంకట, మీరేం చేస్తారండి?
బిజినెస్ అండి.
బిజినెస్సా? చాలా హ్యాపీ అనిపిస్తుంది కదండి ఇలాగ గార్డెన్లో కూరగాయ ఏమి పండినప్పుడు మీకు హ్యాపీ అనిపించింది చెప్పండి?
లేదండి, ఆ పచ్చదనమే చాలా హ్యాపీ అనిపించదండి. దాని గురించే అండి అంతా.
అవునండి, మనకు ఒక అలాగని కాదండి, మనకే ఈ గార్డెన్లో పలానాదే అని ఒకటి ఉంటుంది కదండి. అసలు ఏదైతే మీకు హ్యాపీ అనిపించింది? పువ్వులా కాయలా ఏవి
మాకు ఏదైనా ఒక చెట్టుని మేము పెంచిన దాంట్లో ఒక చిన్న పువ్వు వచ్చినా చాలా హ్యాపీగా అనిపిస్తుందండి.
కదా?
అంతే అండి, అంతే అండి.
కాయలు.
అది చిన్న పువ్వు అవని పెద్ద పువ్వు అవని ఒక చిన్న కాయ అవని.
ఎన్ని సంవత్సరాలు అయిందండి గార్డెన్ మొదలుపెట్టి?
కరెక్ట్గా 9 years అవుతుందండి.
అవునా, మన మీద 2 సంవత్సరాలు ఎక్కువండి. నేనైతే 6 సంవత్సరాలు అయిందండి గార్డెన్.
మాది కరెక్ట్గా 9 years.
నేను కదా మీకు నాకు ఒక్కడ
ఉత్సాహం.
ఖచ్చితంగానండి.
చాలు, ఎడినియమ్స్ ఒక్క మొక్క చాలు, పెద్ద చెట్టు ఉంది అనుకున్నాను. మీ గార్డెన్ చూస్తుంటే ఇంకా పెంచాలి ఇంకా పెంచాలి అనిపిస్తుంది. ఇది మాత్రం బాగుందండి. మీరు సపోర్ట్ ఒకరికొకరు చేసుకోవటం చాలా బాగుంది, చాలా సంతోషం అండి. చూద్దామా మరైతే. ఇప్పుడు మనకి ఇక్కడ ఫ్లవర్ షో జరుగుతుంది, అదొకటండి. నేను అనుకోకుండా వీరికి చెప్పకుండా వచ్చాను, ఏ డెకరేషన్ లేదు, ఉదయాన్నే పువ్వులు అన్నీ కోసేశారట. ఉన్నది ఉన్నట్టుగానే గార్డెన్ వీడియో అయితే చూపిస్తున్నాను. ఇది మొక్కలు ఎలాగున్నాయి అన్నదే మీరే చెప్పండి. ఇంతకంటే బాగా పెంచే వాళ్ళని అయితే నేను చూడలేదు. ఇంత మీకు కనిపిస్తున్నాయి, మీకు కనిపిస్తుందో లేదో చూడండి. ఇగోనండి ఒక నారింజ స్వీట్ అండి, మన
నారింజ, మామూలు నారింజ అండి, మన దేశవాళీ నారింజ.
నారింజ ఎలా ఉంటుంది? పుల్లగా పండు అయితే ఉంటుంది, తీపి అయిపోతుంది.
చాలా పులుపు ఉంటుందండి, పండు అయితే తీపి అయిపోతుంది.
బాగుందండి. అయితే ఏమేమి ఉన్నాయో చూపిస్తారా మీ గార్డెన్లో?
ఓకే అండి, ఓకే, తప్పకుండా.
వెళ్దామండి రండి.
ఈ మొక్కలన్నీ తీసుకున్నాం అనమాట అండి. అప్పుడు మాకు ఈ గ్రీన్ మ్యాట్ అవి లేవన్నమాట. మొత్తం ఓన్లీ ఇలాగా ఈ ఫ్రూట్స్ ఈ అన్ని రకాలు అన్నీ పెంచేవాళ్ళం అండి. ఈ కొంచెం ఈ మ్యాట్ వల్ల వీటిలో కొంచెం సైజ్ అయితే కొంచెం చిన్నగా వస్తుంది, కానీ కాపు అయితే మాత్రం అప్పటికి ఇప్పటికీ ఒక్కలానే ఉందండి. అన్ని సపోటాలు అన్నీ.
మీరు ఈ సపోటా చెట్టు ఏ కుండీలో వేశారు?
ఇది గోళం అండి, పెద్ద గోళం తయారు చేయించుకునండి. ఆ గోళంలో అవునండి, దానికి బీమ్ ఉంటుంది కదా, అందుకని మా పెద్ద మొక్కలన్నీ కూడా ఇలా బీమ్కి మధ్యలో సపోర్టింగ్గా ఉండేలాగే పెంచుకున్నాం అనమాట అండి.
ఇవి గోడ మీద అమర్చుకున్నారు. ఎంత బరువుగా ఉంటుంది కాబట్టి గోడ మీద అమర్చుకున్నారు. అవునండి. మందారాలు కూడా.
ఇవి మామూలు షాప్లో పాలకి తొట్లు వస్తాయి కదండి, అవన్నీ అలా వేస్ట్ యూస్.
ఇది మనకి ఎడినియమ్స్ మొక్క.
ఎడీనియమ్స్ అండి. ఇదే మా ఫస్ట్ ఎడీనియం మొక్క అండి. దాని నుంచే అలాగా కాయలు వస్తాయి కదా, ఆ విత్తనాలు మీకు ఇచ్చినవి కూడా అలా కలెక్ట్ చేసినాయి అండి.
ఇప్పుడు నాకు ఇచ్చిన విత్తనాలు కూడా ఏ ఆ కలర్ ఏంటండి అది? కలర్ రెడ్ అండి.
రెడ్ అండి, రెడ్
ఇదిగోండి, ఇది కూడా మన నూరు వరహాల గ్రీన్ నెట్ మనకి ఉపయోగాలు మంచిగానే ఉన్నాయండి.
ఈ గుత్తులు. అవునండి,
మీరు పళ్ళ మొక్కలన్నీ కూడా మీరు ఆ సైడ్ అలా అమర్చేసుకోండి. ఎండప్పుడు కరెక్ట్గా సరిపోతుంది మీకు, మంచిగా కాపు వస్తుంది.
అవును,
మీరు పువ్వుల మొక్కలన్నీ కూడా లోపల అమర్చుకోవచ్చు, బాగుంటుంది. నుంచి పళ్ళ మొక్కలన్నీ కూడా ఇవే ఇచ్చారు.
అవునండి.
ఇది కుండీలు కొన్నారా మీరు?
ఇవి అవునండి, ఈ మొత్తం ఈ పళ్ళు మొక్కల కోసమే ప్రత్యేకించి ఇవి తయారు చేయించుకున్నామండి.
ఆహా,
ఇది దానిమ్మ అనమాట అండి. దానిమ్మ అలా పోతేస్తుంది.
అవును. ఈ సైజు ఉంది కాబట్టి మనకి బాగా వస్తాయి కాయలు.
వస్తాయండి, వస్తాయి.
ఇది ఈ కలరు మనకి బాగన్ విల్ల.
బోగన్విల్ల అండి.
బాగన్ విల్ల ఎక్కడున్నా బాగన్ విల్ల అలాగే ఉంటుందండి.
కదా.
ఇది అల్లం అండి,
అల్లం చిన్న కుండీలో అల్లం చాలా బాగా వచ్చిందండి.
బాగా వస్తుందండి ఇది.
మనకి ఎక్కువ లోతున్న దాంట్లో అల్లం బాగా రావట్లేదండి, ఇదే బాగా వస్తుంది.
బాగా వస్తుందండి.
ఇవన్నీ కూడా మీకు ఇది చూడండి, ఇది వాటర్ టిన్ను ఎంత పెద్ద చెట్టు అయింది. ఇది ఏంటండి? గోవర్ధనం చెట్టు, బాగుందండి.
గోవర్ధనం అండి. ఇది రెడ్ సీతాఫలం అండి. ఇగో ఫ్లవర్ వేసింది చూసారా,
అవునవును.
సీతాఫలం అనమాట. అదంటే ఇప్పుడు కొంచెం ఈ ఆకులన్నీ రాలిపోయింది. మొన్న సీజన్లో అయితే కనుక స్టార్టింగ్ ఫ్రూట్ వచ్చిందండి.
సీతాఫలం ఎక్కడైనా అలా ఉంటుందండి, మీరేం కంగారు పడొద్దు. ఈ సమయం అంతే నాకు రాల్చేస్తుంది.
ఇది స్టార్టింగ్ ఒక ఫ్రూట్ వచ్చిందండి. ఇది వచ్చి డ్రాగన్ అండి.
మీకు డ్రాగన్ ఫ్రూట్ ఎందులో ఉందండి చెట్టు?
ఇప్పుడు ఫ్రూట్. ఇది వాటర్ టిన్నేనండి.
చూడండి, నేను పెద్ద ఫ్రిడ్జ్ ఇచ్చానండి, మాకు కాయట్లేదండి.
ఇది చాలా బాగా కాస్తుందండి.
ఏం రంగండి?
మీకు ఆనమాలు తెలుస్తున్నాయి కదా ఈ కాయలు కోసిన ప్లేస్లన్నీ.
ఏ ఏ ఏ ఏం రంగండి?
ఇది లోపల వైట్ అండి.
అవునా?
వైట్ అండి. దీన్ని మళ్ళీ గ్రాఫ్టెడ్ చేసి ఇంకొక చెట్టు వేసాం, అది కూడా కాయలు బాగా వచ్చాయండి.
గ్రాఫ్టెడ్ కొమ్మ వచ్చేస్తుంది కదండి, గ్రాఫ్టెడ్ వేసారా?
వస్తే మేము చేసుకున్నామండి.
అవునా?
అంటే దీని నుంచి చేస్తే బాగుంటుంది కదా అని దీని నుంచి మేము చేసుకున్నాం. చాలా మందికి కూడా ఇచ్చానండి.
అవునవునా?
అది కొమ్మ వస్తుంది అనమాట.
మీరు కాసింది లేనిది చెట్టు కూడా చూసి చెప్పేయచ్చండి, కాసినట్టే ఉంది చెట్టు, అదిగో మీకు తెలుస్తుంది కదా.
దీనికి ఆనమాలు తెలుస్తాయండి ఇవన్నీ ప్లేసెస్.
అవునండి అవును, తెలుస్తుంది తెలుస్తుంది నాకు. ఇదిగో ఇదిగో ఇక్కడ కాడ కాయ తెలుస్తుంది, ఇదిగో ఫ్రూట్స్ కోసిన కాడ.
అవునండి.
ఇంకా ఇది ఒకటి బాగుందండి.
చాలా రాగానే అందరూ ఈ డ్రాగన్ ఫ్రూట్స్ చూసుకుని.
అయినా ఇంత వాటర్ టిన్లో కాయించారటండి, అయ్యి బాబోయ్.
పెద్ద కుండీలు కొలిది మొక్కలు బాగా పెరుగుతాయండి.
పెద్ద కుండీ ఎక్కువ అయ్యకూడదండి.
కుండీని బట్టి కాయ పెరుగుతుంది.
అలా కాదండి, కుండీని బట్టి కూడా ఫుడ్ ఎక్కువ ఇవ్వాల్సి వస్తుందండి.
ఎక్కువ ఇవ్వాలి కదా, పిండి కొలిది రొట్టె అంటారు అందుకనే.
ఇది కూడా ఇది బకెట్లో కూడా ఇగో పువ్వులు, అమ్మ తులసి వేశారు.
మరి కుండీని బట్టి అందులో ఉన్న మట్టిని బట్టి మనకు మొక్క బాగా పెరుగుతుంది.
తులసి అయితే మేము అసలు ఎందులోని ఒక్క తులసి కూడా మేము వేసింది ఏదీ లేదండి ఇందులో.
దానికి అదే వస్తాయి రాలి.
అన్నీ దానికి అవే వస్తాయండి.
కానీ గార్డెన్లోకి వస్తే మంచి ఆరోగ్యం కూడానండి తులసి ఉండటం.
ఈ చాలా మందికి సీతాఫలం, మీకు రెడ్ సీతాఫలం చూపించాను కదా ఫ్లవరు.
ఇదేటండి ఇది? ఇదేటండి? రెడ్, ఇదే ఫ్లవర్ చూసాను చూసాను.
ఇగో ఇప్పుడు టైం కాదు ఎలా ఫ్లవర్ అవి
అవునా? ఇప్పుడు ఆకులు రాలిపోయినప్పుడు వస్తాయి ఏటండి?
గ్రీన్ సంపెంగేనండి ఇది.
గ్రీన్ సంపెంగ అండి ఇది.
నేను
అవునవును అవును.
ఇగోండి గ్రీనిష్గా ఉన్నాయి చూడండి,
ఇగో చూడండి, చెట్టు నిండా కాయలు ఉంటాయండి.
ఇదిగో ఇక్కడ ఉన్నాయి.
కాయలు పూత అలాగే రాలిపోద్ది, కాయలు అలాగే కాసేస్తాయి. అబ్బబ్బా, స్టార్ ఫ్రూట్ అయితే చాలా బాగుంది కాయలు.
బాగుందండి, చాలా బాగుంది.
ఇగో
చెట్టు నిండా కాయలండి. ఈ వీడియో కూడా మీకు పంపిస్తాను.
తీపండి తీపండి పులప
బాబోయ్ బాగా పులుపండి.
అయితే చక్కగా ఊరగా పచ్చడి పెట్టండి, చాలా బాగుంటుంది.
ఊరగాయ పచ్చడి కాదండి, మేము ఇంక మొత్తం కొబ్బరికాయ వేసుకుని మామిడికాయ పచ్చడిలో చేసేసుకుంటున్నాం.
చేస్తున్నారు.
అవునా?
పప్పులో కూడా వేసుకోవచ్చు.
ఆహా, పప్పులో కూడా వేసుకోవచ్చు.
ఇంకేం చేస్తామండి, వేస్ట్ అయిపోతున్నాయి కాయలు.
అవునా? <laughs> ఏ ఇలా కూడా బాగుంది కదండి, మామిడికాయలో వాడుకుంటున్నారు.
అవునండి, కొబ్బరికాయ మామిడికాయ పచ్చడి ఎలా చేసుకుంటాం అలా చేసేసుకుంటాం.
ఫోన్లో. ఎందుకనండి చిక్కుడి పోదు ఎక్కడ ఉంది, ఇన్ని కాయలు చూపించేస్తున్నారు, ఇక్కడ కాయలే
పొన్నగంటి కూర.
ఇదిగోండి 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 చిక్కుళ్ళు.
కనపడుతున్నాయి. అమ్మమ్మో, కూర కాయలు అవుతాయి. సో ఏం చిక్కుడండి ఇది?
ఇది మొక్క చిక్కుడు అనమాట అండి.
అవునా?
ఇది ఇలా మొక్కగా ఉండగానే చిక్కుళ్ళు కాస్తాయి.
చాలా బాగుందండి కాయలు.
ఇది మాకు మీట్లో ఇచ్చారండి, సిటీసీ మీట్ ఉంటుంది, ఆ మీట్లో కావడ ఇచ్చారు విత్తనం.
ఆహా, పొనగంటి.
దాన్ని ఇదంతా పొన్నగంటండి. ఇది వచ్చి పొట్లకాయ, అంటే ఇప్పుడు కాయ లేదు మీకు.
అవునవును.
ఇది పొట్లకాయ అండి.
ఇది మళ్ళీ
మళ్ళీ అది నిత్యం మల్లె అండి. అది నిత్యం పోస్తుంది అనమాట.
అవునా?
365 డేస్ పోస్తుందండి. ఇది కొంచెం మొన్న మేము ఊరు వెళ్ళడంలో డిస్టర్బ్ అయింది అనమాట మొక్క.
ఆకు దూసేయండి, మనీ పూసేద్ది అంతే.
అదండి అంతే.
పొట్లపాదు మనకి కాపు వస్తుందండి ఇప్పుడు వేసవికాలం కదా.
బాగా ఎంత బాగా కాస్తుందండి పొట్ల.
ఇదండి ఇదండి
ఇది జాజులండి.
జాజులు పూస్తున్నాయా?
పూస్తాయండి. ఇది పచ్చిమిర్చి అండి.
చిన్న దాంట్లో కూడా అమ్మో సన్నజాజి చూడండి ఎన్ని పువ్వులు ఉన్నాయో.
విరజాజి అండి ఇది.
ఇది విరజాజి అండి, అదే ఇది విరజాజి అండి.
అది సన్నజాజి అండి.
ఇది సన్నజాజి ఇక్కడ చూపిస్తున్నాను నేను, చూసారా ఎన్నినండి. అబ్బాబ్బాబ్బా, కోస్తారా ఎప్పుడన్నా పువ్వులు ఇవి?
అవి డైలీ కోసుకుంటామండి.
అవునా? సాయంకాలం ఐదుకి మంచి వాసన వస్తుందండి, ఎక్కడో దుక్కుని పువ్వులు ఉండిపోయి. ఇక్కడ అంజూరా ఉంది, అంజూరా కూడా మీరు గ్రాఫ్టెడ్ చేయండి, మన ఛానల్లో వీడియో ఉంది.
అంజూరండి. ఓకే అండి.
ఇక్కడ ఎలా మన చుట్టూ చెక్కేసుకునండి, దాన్ని కొంచెం కొబ్బరి పొట్టు కానీ గ్లాస్ కానీ కట్టి మట్టి కూరితే అంటు అయిపోతుంది. ఈ అంటుని మన తోట అంతా 5-6 మొక్కలు వేసుకొచ్చండి, ఎందుకంటే ఈ మనకి అవసరమైన కాయలు కదా, బాగా కాస్తుంది.
అవునండి.
కానీ దీనికి కూడా వాటర్ టిన్నే ఇచ్చారు మీరు.
ఇది జామ కూడా అన్ని వాటర్ టిన్లే మా ఎక్కువ ఉంటాయండి.
అవునండి అవును. ఇదండి
ఇది జామ అండి. జామ మామూలు తెల్ల అదే లోపల రెడ్డిష్ అవుతుందండి.
ఏం జామండి ఇది? రెడ్. అవునండి అవును
అది చాలా ఇంకెంత స్వీట్ అంటే అండి, ఇంకా అంతే అండి.
అవును. ఇది కూడా 100 రూపాయల గిన్నెలో, 100 రూపాయల గిన్నె ఆల్మోస్ట్ సరిపోతున్నాయండి మనకి ఫ్రూట్స్ మొక్కలకి.
అసలు నిజంగా ఈ జామ అయితే చాలా టేస్ట్ అండి
చాలామంది అంటారు చూడలేదంటారు, డాబా మీద కూడా జాంకాయలు కోసుకుని తింటున్నామంటే హ్యాపీయే కదండి.
కదండి. చాలా
ఎన్ని రకాలు ఉన్నాయి మీ తోటలో జాంకాయలు?
జామ అయితే ఒకటే రకం అండి.
వేయండి ఇంకా. ఇందులో చిన్న సైజు ఉంటుందండి, ఎక్కువ పువ్వులు కాయలు కాస్తూనే ఉంటుంది.
అవునండి. మొత్తం అయితే మాకు పచ్చిమిర్చిలు అయితే అన్ని రకాలు ఉంటాయండి.
అబ్బో
ఇవి పచ్చిమిర్చి అది కూడా నేను ఇందులోని కూడా విత్తనాలు మనం డైలీ యూస్ చేసుకుంటాం కదండి, ఆ గింజలు యూస్ చేసి అవి ఒక టబ్లో వేసేస్తానండి.
అవునండి అవును.
ఆ మొక్కలే పాతుతాం అనమాట అండి.
అవునా? ఆహాహా.
ఇంక వేరుగా నేను ఏమి మొక్కలు తెచ్చుకుని పాతి అలా చేయను అనమాట అండి. పచ్చిమిర్చి టమాటా మాత్రం మేము వాడేసినవే.
పసుపు వేసినట్టున్నారా అండి? పసుపు అక్కడ ఒక పెద్ద కవర్లో 2 ఉన్నాయి. అక్కడ కాకుండా కూడా ఇక్కడ కూడా చిన్న కుండీల్లో చూడండి.
ఈ పసుపు అయితే ఇంకా మొత్తం కరెక్ట్గా 9 మంత్స్ పడుతుందండి.
అవును,
ఈ 9 మంత్స్కి వచ్చిందంతా మాకు 1 ఇయర్కి నాకు ఇంట్లో యూస్ చేసుకోవడానికి అయితే ఈ పసుపు నాకు సరిపోతుందండి.
ఏమి పండించకపోయినా పసుపు ముఖ్యంగా పండించాలి.
మా అమ్మగారిది బాగా పల్లెటూరు అనమాట అండి. మాకు బాగా వెనకాల పెరడు అది బాగా ఎక్కువ అన్ని మొక్కలు అమ్మ అన్నీ పెంచేవారండి. పాదులేంటి మొక్కలేంటి అవన్నీ చూసి నాకు ఇక్కడికి వచ్చిన తర్వాత కుండీలో మొక్క అన్నది నాకు ఒక ఇష్టం లేని పని అనమాట అండి.
అవును అవును అవును
కుండీలో ఏం కాస్తాయి అని కుండీలో మొక్కలు నాకు పెద్దగా నచ్చేది కాదండి ఎవరు చెప్పినా.
అవును, చెయ్యలేమని కొంత.
అది నాకు వాటి మీద ఒక అవగాహన లేదనమాట అండి. అయ్యో ఇంత ప్లేస్ ఉంది మాకు అమ్మాళ్ళ ఇంటి దగ్గర అన్నీ చూసి ఈ కుండీలో మొక్కలు కాయవు అన్నది నాకు ఒక్క మైండ్లో ఫిక్స్ అయిపోయిందండి. ఎప్పుడో సడన్గా నాకు ఎవరింట్లోనో చూసి అప్పటికప్పుడు ఇంట్రెస్ట్ వచ్చేసింది. ఇంట్రెస్ట్ వచ్చి ఇంక అప్పటికప్పుడు అలా 1 ఇయర్లో అన్నీ ఇంత అలా పెంచుకున్నామండి. అది కూడా మెయిన్ కోవిడ్లో మమ్మల్ని అయితే కాపాడింది అయితే ఇదేనండి నిజంగా అండి.
అవును, మాకు కూడా అదే జరిగిందండి.
అది
చక్కగా తోట నిండా కూరగాయలు ఉన్నాయి, ఇంటిల్లి పాదికే కోవిడ్ వచ్చింది మాకు.
అసలు కోవిడ్ టైంలో బయటికి వెళ్ళని టైంలోనండి మా గార్డెన్లో కూర్చుని నిజంగా మా ఆయన గారు నేను ఇంకా మా పేరెంట్స్ కూడా ఇక్కడే ఉండేవారండి. నిజంగా కోవిడ్లో అయితే మాత్రం మమ్మల్ని రక్షించింది అయితే మాత్రం చాలా హ్యాపీగా అయితే ఇదేనండి కదండి.
పండగే పండగే గార్డెన్ అంతా కూడా. నాకు అదే జరిగింది. ఇది ఏం కలర్ చేశారు?
అది గ్రాఫ్టెడ్ చేసింది వైటేనండి. ఇప్పుడు నేను కొత్తగా కొన్ని వేసింది రెడ్ అండి. ఇది నేను ఇప్పుడు ఇందాక గ్రాఫ్టెడ్ చేసిందేమో అది వైట్ అండి, దానికి కూడా ఫ్రూట్స్ వచ్చినాయండి.
కాయలు వచ్చాయి.
ఇదైతే మాత్రం లోపల రెడ్, అది నేను తీసుకున్నాను. దీనికైతే ఇంకా ఫ్రూట్ రాలేదండి ప్రస్తుతానికైతే.
ఆహా,
చూద్దామని చెప్పేసి దీన్ని కూడా ఇలా పందిరి మీదకి ఎక్కించాము.
అవును.
ఇది ఎలా వస్తుందో చూడాలండి ఇది.
కింద వచ్చిన కొమ్మల్ని ఎప్పటికప్పుడు కట్ చేసేసుకుంటూ ఉంటుంటే పైకి పాకే కొమ్మలకే బలం వస్తుందండి. అవి వచ్చినట్లు మనం కొత్తగా నాటేసుకోండి, చాలా బాగుంటుంది.
అవునండి, ఓకే ఓకే అండి.
చూసారా, అది ఎక్కడానికి కింద ఉపయోగించేస్తుంది బలం.
అవునండి,
ఆ కొమ్మలను అన్నిటిని తీసుకుని మళ్ళీ కొత్త మొక్కలను గుచ్చేసుకుంటే అదే దాంట్లో నేరుగా ఎక్కించేసుకోవచ్చు. పందిరైతే ఇలాగ వేసారా, బాగుందండి.
అవునండి. ఇది దొండ అనమాట అండి. ఇవన్నీ కొంచెం అన్నీ డిస్టర్బ్ అయినాయి. దొండపాదండి, బాగా కాస్తాయండి ఇవి కూడా. ఇది మామూలు మన
మనీ మీరు ఏం చేస్తారంటే చిన్న తీగ చిన్న తాడు కవర్ మట్టి పెట్టుకుని అంటు కట్టేసుకోండి ఒక తీగని, మరి మొక్క వేసేసుకోండి, వచ్చేస్తుంది. గోరింటాకు ఇంటికి సరిపడగా చిన్న క్యాన్లో పండిస్తున్నారు చూసారా.
అంతే అండి. ఇది ఎప్పుడు మనకి అవసరం లేదండి.
దీనికి ఎండ కూడా ఎక్కువ అవసరం లేదండి, పువ్వులాటలకి ఎండ కావాలి.
ఇది నాకు ఎప్పుడు కావాలంటే అప్పుడు పైకి కూడా నేను రానండి పాపం. దీన్నే కిందకి తెచ్చుకుని కోసుకుని మళ్ళీ పైకి తీసుకొస్తానండి.
డబ్బాలో ఉంది కాబట్టి చూసారా.
డబ్బా కిందకి తీసుకెళ్ళిపోయి నాకు అవసరమైనంత కోసుకుని మళ్ళీ దాన్ని పైకి తీసుకొస్తానండి.
మీరు ఏం చేస్తారంటే ఆ జాడుగా ఉన్న కటింగ్ కట్ చేసేసుకుంటే మనకి గుబురుగా ఒత్తిగా వస్తుంది అన్నమాట చెట్టు.
అవునండి, నిజంగా. ఇది వీడియో ఉంటుందండి.
అమ్మో ఏంటండి టెర్రస్ మీద ఇంత పెద్ద చెట్టా? చెంపంగా నా మీద మించి ఉంది చెట్టు. అబ్బా ఎంత బాగుంది కదా. ఏంటి టెర్రస్ మీద కూడా ఇంతంత పెద్ద పెద్ద చెట్లా? అమ్మో ఇదిగోనండి, చాలా పువ్వులైతే ఉదయం కోసేశారట. కానీ దీని వాసనే వేరు కదండి.
వేరండి, కానీ చాలా బాగా పూస్తాయి ఇవి కూడా.
అబ్బాబ్బా. తిరుమల చెంపం కూడా వెయ్యండి, అది కూడా చాలా బాగా పోస్తుంది, చాలా బాగా పోస్తుంది తిరుమల చెంపంగా. నేనైతే మాత్రం ఈ పువ్వునైతే తల కొప్పులో పెట్టేస్తున్నాను, చూడండి మరి బాగుంది కదా.
ఇది మేము గార్డెన్ స్టార్ట్ చేసినప్పుడే వేసామండి.
ఆహా,
నారింజ
ఏమేమి వేసారు? ఎన్ని మొక్కలు ఉంటాయండి మీ గార్డెన్ అంతా కూడా?
ఎప్పుడూ లెక్క పెట్టలేదండి.
నాకులా అయితేనే ఇలా వేసి మనీ తీగలు ఇలా అల్లించారా?
అవునండి.
దీనికి మనీ వేరే కట్టుకున్నారు వైర్లు.
అవునండి.
అవునా, బాగుందండి.
ఇదైతే ఫ్లవరింగ్ అండి. ఇది ఓన్లీ గ్రీనరీ కోసం పెట్టుకున్నామండి.
ఇదేంటండి ఇది?
ఇది మామూలు అలా క్రీపర్ అంతే అండి అది.
కేపరేనా?
చల్లదనం కోసం.
ఇదిగోండి ఇదిగోండి, ఇది చెరుకు,
స్మెల్ చాలా బాగా వస్తుంది. చెరుకండి.
ఇది మీకు మామిడి.
మామిడి.
ఇది ఎన్ని సంవత్సరాలు అయిందండి?
ఇది కూడా గార్డెన్ పెట్టినప్పుడు వేసిందేనండి.
ఎన్ని కాయలు కాస్తుందండి సంవత్సరానికి?
ఎప్పుడో నేను ఉన్నానని సంవత్సరానికి శాంపిల్గా కాసి చూపిస్తూ ఉంటాయండి.
ఇదే కాయ కాస్తుంది, ఇదే కదా?
అవునండి,
ఇంత కాయ, ఇంత సైజు కాయ కాస్తుంది.
కాస్తుందండి.
అవునా, బాగుందండి. ఇంత పెద్ద సైజు టెర్రస్ గార్డెన్లో కాయలు కాయటం అంటే కరెక్టే కాదండి. బాగుంది కదా, ఎంత సైజు కాయ ఉందో చూడండి ఫ్రెండ్స్. మనం పెంచటం, మనం పువ్వులు పూయించడం కాదండి, 10 మందికి పంచటానికి. చూడండి ఎంత చక్కగా మొక్కలను అయితే పెంచుతున్నారు. ఇవన్నీ కూడా ఫ్రెండ్స్కి అయితే పంచుతారటండి. ఎన్ని రోజులు అయిందండి మొక్కలు వేసి?
ఇవి ఒక 2 months 3 months అయిందండి.
అవునా, స్లోగా పెరుగుతుంది ఇది.
అది అలా స్లోగా పెరుగుతుంది, కానీ ఎన్ని రోజులైనా అలానే ఉంటుంది. ఇదేం చచ్చిపోవడం అలా ఉండదు.
అవునా,
ఇదేంటంటే ఎవరైనా వచ్చినప్పుడు వాళ్ళకి సరదాగా అందంగా పాట్లో డెకరేట్ చేసి ఇస్తూ ఉంటాను అనమాట.
అవునులేండి. ఇదేదో వెరైటీగా అనిపిస్తుంది నాకు. నల్లేరు.
నల్లేరండి.
అవును, అబ్బో చూడండి, నల్లేరు బచ్చలే కూడా ఇక్కడ తీగల మీద ఎలా అల్లించారు. ఆహా, తులసి మాత్రం ఎక్కడ నేనున్నానంటుందండి.
మొత్తం వనమంతా తులసి వనమండి.
ఇది కూడా
లెమన్స్ అండి. ఈ లెమన్ వచ్చి మీకు అస్సలు రసం అయితే చాలా బాగా వస్తుంది అనమాట అండి.
అమ్మో అమ్మో గుత్తులు గుత్తులు కాస్తుందండి. బాగుంది.
గుత్తులండి, కలర్ కూడా మంచి పసుపు అనమాట అండి. అసలు మనం చూడడం అలాంటి కలర్ వస్తుంది. ఇది చెట్టు నిండా
చెట్టు నిండా ఉన్నాయండి కాయలు. మాకు కూడా ఇలాగనే కాస్తుందండి, మాకు కూడా ఇలాగే కాస్తుంది, చాలా బాగా కాస్తుంది, బాగుంది. నాకు 100 రూపాయల గిన్నెలో ఉంది. ఇది కూడా మీరు ఈ గిన్నెలోనే వేశారు. వీటికి ఫుడ్ ఎలా ఇస్తారు మీరు?
గోలువేనండి. మేము ఎక్కువ కంపోస్ట్ చేయండి. కంపోస్టు ఈ OWDC liquid తయారు చేసుకుని ఉంచుకుంటాం కదండి. OWDC liquid, vermi compost మేము ఆల్రెడీ తెచ్చుకుంటామండి. ఇంట్లో కిచెన్ వేస్ట్ అయితే ఇలాగా అన్నీ ఇందులో వేసేసి తయారు చేసుకుంటామండి.
వాటర్ వస్తే కింద బకెట్ పెట్టుకున్నారు.
కింద బకెట్ పెట్టామండి, ఈ బకెట్లోకి వచ్చేస్తాయి.
బాగుందండి. ఇదేటండి ఇది?
ఇది OWDC అండి.
తీయక్కర్లేదండి, మన వాళ్ళకి అందరికీ తెలుసు OWDC. ఇది ఏదో మట్టి కుండ.
జాడీలు అండి, ఓల్డ్ జాడీలు.
అవునా, అవునా, వాడతారా?
వీటిని లోటస్లు అవి పెంచుకోవడానికి వాడతాం అన్నమాట.
బాగుందండి. ప్రతి దానికి కూడా స్టాండ్లు అయితే వాడారు. కాకపోతే కనీసం ఇటుకలు వాడారు. అదండి, అలా వాడుకోవాలి కదండి మనం. లేదంటే నేరుగా మాత్రం మనం డాబా మీద అయితే పెట్టకూడదు. ఇక్కడ కూడా స్టాండ్ అయితే ఉపయోగించారు.
అవునండి.
ఇది కనకాంబరాలు విత్తనంతో వేసినాయండి.
కాదండి, ఇది మామూలు నారుకొని వేసిందేనండి.
అవునండి. ఇక్కడ ఏదో కనిపిస్తున్నాయండి, ఇవి ఏంటండి ఇవి?
ఈ ములగ చెట్టు అండి ఇది.
అమ్మ ములగ చెట్ట పాములా కనిపిస్తున్నాయి. ఇది ఎన్నాళ్ళయిందండి?
ఇది ఒక 5 years అయిందండి.
ఎన్ని కాయలు కాస్తుందండి పట్టుకి?
కాస్తుందండి అలాగ ఒక 4, 5 4, 5 ఎప్పుడు చెట్టుని ఉంటాయండి.
మీకు ఒక 50 కాయలు కాయాలంటే నేను ఒక సలహా చెప్పమంటారా జ్యోతి గారు?
చెప్పండి చెప్పండి.
దీన్ని చూడండి ఫ్రెండ్స్, ఎంత డబ్బాలో వేశారో. ఇది మీరు 100 రూపాయల డబ్బులో వేస్తే, అదే బ్లాక్ గిన్నెలో 100 రూపాయల గిన్నెలో వేస్తే ఇది మనకి ఒక్కొక్క కొమ్మకి 50 కాయలు కాస్తుందండి.
అవునా? ఓకే అండి.
ఇవి వేయండి, ఎందుకంటే ములగ చెట్టు మనకు చాలా అవసరం.
అవసరం అండి,
300 రోగాలని మనకి నయం చేసేది ములగ చెట్టు అంటున్నారు. తప్పనిసరిగా ములగ చెట్టుని మాత్రం మీరు అనుమానం అనిపిస్తే ఆ డబ్బాని కోసేసుకుని వేరే దాంట్లో వేసుకోండి. దానికి ఇంకా కొంచెం పెద్ద కుండి కావాలి.
తప్పకుండా తప్పకుండా.
బాగుందండి. ములక్కాయలు అయితే మా తోటలో ఒక 300 కాయలు కాసింది అని పోయిన ఫ్రిడ్జ్లో వేసా. అవునా? పువ్వులు ఎన్నో పూస్తున్నాయా?
చాలా పూస్తాయండి.
అవునా?
ఇది సీజనలే కదా, అందుకని ఆ సీజన్లో మాత్రం చాలా పూలు పూస్తాయండి. ఇది ఏంటంటే నైట్ పూసేస్తే మేము పొద్దున్న వచ్చేటప్పటికి అయిపోతుంది.
ఆహా, అవును.
అందుకని పూసే టైంలో మాత్రం దీన్ని మేము కిందకి తీసుకెళ్ళిపోతానండి. ఈ టిన్ని కిందకి తీసుకెళ్ళిపోయి
బాగుంది కదండి, చిన్న బకెట్ ఎలాగన్నా తీసుకెళ్ళొచ్చు కదా. ఇదిగోనండి పసుపు అయితే ఎంత చక్కగా వచ్చాయి చూడండి. ఒక బ్లాక్ కవర్లో మన ఇంటికి సరిపడగా.
పసుపు అయితే మాత్రం మేము ఇంట్లో ఈ పండించుకున్న పసుపే మాకు సంవత్సరం సరిపోయేలాగా యూజ్ చేసుకుంటాండి. అసలు ఇంకా దీన్ని అయితే వేస్ట్ చేయకుండా మాత్రం
మీరు మాత్రం ఇంకా పెంచండి, పసుపుని ఇంకా పెంచుకోవచ్చు. మీరు బ్లాక్ కవర్లోనే పెంచవచ్చు.
వేసాను. అంగోని చాలా వాటిలో వేసాను.
అవునవును. ఇది పచ్చి పసుపు కూడా తయారు చేసుకోవచ్చు. మీరు ఉడకబెడతారా పచ్చి పసుపు వాడతారా?
పచ్చి పసుపు కాదండి, ఉడకబెడతానండి.
వాడతారు కదా. మన పచ్చిది కూడా కొంచెం పచ్చి చిన్న చిన్న ముక్కలు కోసేసుకునండి, మనం చేసుకోవచ్చు.
ఉడకబెట్టేసి దీన్ని
అది ఫ్రిడ్జ్లో పెట్టి దాచుకుని ముఖానికి మాత్రమే వాడుకుంటే చాలా బాగా పనికొస్తుంది. నేను అలా పిల్లల కోసం అలా చేస్తానండి.
ఆహా. ఇది క్రేపర్ కిందేనండి.
చెట్టేనా?
ఇది క్రేపర్ వస్తుంది, చెట్టు కాదు. ఇది ఇలా పైకి ఎక్కిస్తే పైన ఎక్కుతాయి, పైన కనిపిస్తున్నాయి కదా మీకు. ఇది క్రేపర్ అనమాట అండి.
ఇదొక కలరు.
ఇది ఒక కలర్.
ఇక్కడ కూడా భలే ఉన్నాయండి ఇవి చూసారా? దీంట్లో కూడా ఏవో
అవి వాటర్ టిన్లో మొక్కలు పెంచాం కదండి, అవి వేస్ట్ అవ్వకుండా మళ్ళీ వాటిల్లో వేసానండి.
చిన్న చిన్న మొక్కల్ని వేశారు. బాగుందండి తోట అంతా కూడా. మీకు చీకటి అయితే పడిపోయిందండి, అయినా కానీ తోట ఇంకోనండి మొత్తం ఇలా ఉంది. మేము మొక్కల ప్రేమికులము, ఎక్కడ ఉంటే అక్కడ మా సందడే సందడి అండి. చూసారా తోట అంతా కూడా. చూసారు కదండి జ్యోతి గారి గార్డెన్ అయితే అన్ని పళ్ళ మొక్కలతో చాలా బాగుంది. నాకైతే చాలా నచ్చింది. మీకు ఎలా అనిపించిందో వీడియో. వీరికి కూడా ఒక ఛానల్ ఉందట. జ్యోతి గారు మీరే చెప్పండి ఛానల్ గురించి.
అవును, అది జ్యోతి సీజీ కిచెన్ అని ఒక వంటలది ఛానల్ ఉందండి. అందులో కూడా వంటలతో పాటు అప్పుడప్పుడు చిన్న చిన్నగా ఇలాగ గార్డెన్ వీడియోస్ కూడా ఉంటాయి.
అవునండి, మన జ్ఞాపకాలు భద్రంగా పరుచుకుందాం.
అవునండి.
మనం తెలియంది 10 మందికి పంచుతాం, తప్పేం లేదు. ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్క ఐడియా ఉంటుంది, వారి ఐడియా కూడా మనం తెలుసుకుందాము. నేను వారి ఛానల్ లింక్ పెడతానండి. ఓకేనండి, ఇదేనండి ఇవాళ వీడియో. మీ అభిప్రాయం చెప్పడం మర్చిపోకండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
అన్నిటికీ మా మహేశ్వరి గారు చెప్పేస్తున్నారు. చాలా సంతోషం అండి, బాగుంది. మీ వారికి కూడా thanks చెప్పండి ఇంత బాగా గార్డెన్ చేసినందుకు.
మీకు కూడా మమ్మల్ని ఇంత బాగా ఎంకరేజ్ చేసిన
మీరు కూడా మీ వారికి కూడా కొంచెం పని చెప్పండి. అన్ని పనులు మనమే చేయకూడదు, ఆ వారికి కూడా చెప్పాలి కదా. జ్యోతి గారు చూసారా ఎంత హెల్ప్ చేస్తున్నారా.
Thank you అండి.
లక్ష్మి గారు కూడా మనం తీసుకొచ్చారు జ్యోతి గారి దగ్గరికి. Thank you అండి, మీరు నా విలువైన సమయాన్ని మా కోసం కేటాయించినందుకు చాలా హ్యాపీగా ఉంది.
మీకు కూడా Thanks అండి, మమ్మల్ని బాగా ఎంకరేజ్ చేసినందుకు.